Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. ఈరోజు టాపిక్ కరెంట్ అఫైర్లోని అతి ముఖ్యమైన who is who 2024 update గురించి. అయితే ఈ నియామకాలన్నీ అప్డేట్ ఉంటాయి మరియు వాటికి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ జీకేలు కూడా ఇవ్వడం జరిగింది. మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నా సరే వారందరికీ ఈ వీడియో వచ్చేసి మోస్ట్ ఇంపార్టెంట్గా అవుతుందండి. ఇది పార్ట్ 1 వీడియో, దీని తర్వాత పార్ట్ 2 ఉంటుంది. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ క్వశ్చన్, ప్రస్తుత భారత రాష్ట్రపతి ఎవరు? ఆన్సర్ ద్రౌపది ముర్ము గారు. ఎన్నవ రాష్ట్రపతి అంటే 15వ రాష్ట్రపతి. మొదటి రాష్ట్రపతి వచ్చేసి బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. ఎప్పుడంటే 1950 నుంచి 1962 వరకు ఈయన రాష్ట్రపతిగా పనిచేయడం జరిగింది. అయితే ఎక్కువ కాలం పనిచేసిన రాష్ట్రపతి ఎవరయ్యా అంటే ఈ బాబు రాజేంద్ర ప్రసాద్ గారే. తక్కువ కాలం పనిచేసిన రాష్ట్రపతి వచ్చేసి జాకీర్ హుస్సేన్ గారు, 1 సంవత్సరం 11 నెలల 20 రోజులు. అయితే మొదటి మహిళా రాష్ట్రపతి ఈ ఎగ్జామ్లో చాలాసార్లు అడగడం జరిగింది. మొదటి మహిళా రాష్ట్రపతి ఎవరయ్యా అంటే ప్రతిభా పాటిల్, 2007 నుంచి 12 వరకు చేయడం జరిగింది. రాష్ట్రపతి ఎన్నికల గురించి తెలిపే ఆర్టికల్, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్నికల గురించి తెలిపే ఆర్టికల్ వచ్చేసి 54వ ఆర్టికల్. అయితే ఎవరు ఎన్నుకుంటారయ్యా అంటే ఎలక్ట్రల్ కాలేజ్. అయితే రాష్ట్రపతిని తొలగించే విధానం ఏమంటాయి అంటే మహాభియోగ తీర్మానం ద్వారా రాష్ట్రపతిని తొలగించడం జరుగుతుంది. అయితే రాష్ట్రపతిని తొలగించే ఆర్టికల్ ఏమిటంటే ఆర్టికల్ 61. ఓకే. అయితే జాతీయ అత్యవసర పరిస్థితిని ఎవరు విధిస్తారు? ఇది కూడా చాలా చాలా సార్లు అడగడం జరిగింది ఈ క్వశ్చన్ అండి. జాతీయ అత్యవసర పరిస్థితిని విధించేది రాష్ట్రపతి. ఆర్టికల్ నెంబర్ అండి చాలా ఇంపార్టెంట్, 352. చాలాసార్లు అడగడం జరిగింది ఈ క్వశ్చన్ అయితే. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ప్రస్తుత ఉపరాష్ట్రపతి ఎవరు? ఆన్సర్ జగదీప్ ధన్కర్. అయితే ఎన్నవ ఉపరాష్ట్రపతి అంటే 14వ ఉపరాష్ట్రపతి. అయితే మొదటి ఉపరాష్ట్రపతి వచ్చేసి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, 1952 నుండి 62 వరకు చేశారు. అయితే 2 సార్లు పనిచేసిన ఉపరాష్ట్రపతులు ఎవరయ్యా అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ మరియు హమీద్ అన్సారీ. తక్కువ కాలం పనిచేసిన ఉపరాష్ట్రపతులు వివి గిరి. అయితే ఇంకో very very important question friend ఇది. పదవిలో ఉండంగా మరణించిన ఉపరాష్ట్రపతి ఎవరయ్యా అంటే కృష్ణకాంత్. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత భారత ప్రధానమంత్రి ఎవరు? ఆన్సర్ నరేంద్ర మోదీ గారు. అయితే ఎన్నో ప్రధానమంత్రి ఏ అంటే 15వ ప్రధానమంత్రి. మొదటి ప్రధానమంత్రి ఎవరు? జవహర్లాల్ నెహ్రూ గారు. ఎప్పటి నుంచి అంటే 1947 నుంచి 64 వరకు ఈయన దాదాపుగా 17 సంవత్సరాలు చేశారు. అయితే ఎక్కువ కాలం పనిచేసిన ప్రధానమంత్రి కూడా జవహర్లాల్ నెహ్రూ గారే, చెప్పుకున్నాం కదా, 17 సంవత్సరాలు పనిచేశారు. తక్కువ కాలం పనిచేసిన ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే జిఎల్ నంద గారు, 13 రోజులు మాత్రమే చేయడం జరిగింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా, పాపం ఈయనది చాలా బ్యాడ్ లక్.
అయితే ప్రధానమంత్రికి చేసిన మొదటి మహిళ, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఎన్నోసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది, ఇందిరాగాంధీ గారు. ప్రధానమంత్రి అయిన మొదటి మహిళ ఇందిరాగాంధీ గారు. అయితే ఎక్కువ ప్రధానులను అందించిన రాష్ట్రం ఎవరయ్యా అంటే ఉత్తరప్రదేశ్. ప్రధానిగా ఎన్నిక కావడానికి కనీస వయసు మినిమం 25 సంవత్సరాలే ఉండాలి. అయితే ఇంకో ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్, ప్రధానమంత్రి అయిన మన తెలుగువారు ఎవరయ్యా అంటే పివి నరసింహారావు గారు. ఓకే, నరసింహారావు గారు ప్రధానమంత్రి అయిన మొదటి తెలుగువారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత భారత ప్రధాన న్యాయమూర్తి ఎవరు? ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి ఆన్సర్ ధనంజయ్ యశ్వంత్ చంద్రచూడ్, డివై చంద్రచూడ్ అని షార్ట్ కోట్లో అంటాం మనం. ఓకే, ఈయన తండ్రి గారు వచ్చేసి వైవి చంద్రచూడ్. ఈయన ఒక రికార్డ్ ఏంటంటే భారతదేశంలో అత్యధిక కాలం సిజిఐగా అంటే చీఫ్ జస్టిస్గా పనిచేసిన వారు ఎవరయ్యా అంటే వైవి చంద్రచూడ్ గారు. వైవి చంద్రచూడ్ ఎన్నవ న్యాయమూర్తి అయ్యా అంటే 50వ న్యాయమూర్తి. భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం వచ్చేసి సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు గురించి తెలిపే ఆర్టికల్స్ 10వ అధ్యాయం మరియు 5వ భాగంలో 124 నుంచి 147 ప్రకటనల వరకు సుప్రీంకోర్టు గురించి తెలుపుతాయి. సుప్రీంకోర్టు న్యాయ వ్యవస్థను ఏ దేశం నుండి గ్రహించారయ్యా అంటే అమెరికా నుండి గ్రహించడం జరిగింది. సుప్రీంకోర్టు యొక్క ప్రధాన కార్యాలయం వచ్చేసి న్యూఢిల్లీలో ఉంటుంది. సుప్రీంకోర్టు యొక్క మొదటి ప్రధాన న్యాయమూర్తి హెచ్జే కానియా. ఇది కూడా చాలాసార్లు ఎగ్జామ్లో అడగడం జరిగింది. ఎక్కువ కాలం ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన వారు ఎవరయ్యా అంటే వైవి చంద్రచూడ్. ఈయన 7 సంవత్సరాలు చేశారు. సుప్రీంకోర్టులో మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరయ్యా అంటే మీరా సాహెబ్ ఫాతిమా బీబీ. సో ఇవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ క్వశ్చన్లు మాత్రమే తీసుకోవడం జరిగింది. సో అందువల్ల వీడియోని మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత భారత అటార్నీ జనరల్ ఎవరు? ఆన్సర్ are Venkataramani గారు. ఎన్నవ అటార్నీ జనరల్ అయ్యా అంటే 16వ అటార్నీ జనరల్. అయితే మొదటి అటార్నీ జనరల్ వచ్చేసి ఎంసి సెతల్వాడ్. దేశంలో అత్యున్నత న్యాయ అధికారి అయితే అటార్నీ జనరల్. అత్యున్నత న్యాయస్థానం వచ్చేసి సుప్రీంకోర్టు, న్యాయాధికారి అటార్నీ జనరల్. ఓకే, అటార్నీ జనరల్ను ఎవరు నియమిస్తారంటే రాష్ట్రపతి నియమిస్తారు. అటార్నీ జనరల్ గురించి తెలిపే ఆర్టికల్ వచ్చేసి 76వ ఆర్టికల్. ఈ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. దేశంలోని ఏ న్యాయస్థానంలోనైనా వాదించే అధికారం ఉన్న ఏకైక వ్యక్తి ఎవరయ్యా అంటే ఈ అటార్నీ జనరల్. నెక్స్ట్, ప్రస్తుత సోలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా ఎవరు? ఆన్సర్ తుషార్ మెహతా. అటార్నీ జనరల్కు సలహాదారుగా ఈ సోలిసిటర్ జనరల్ ఆఫ్ ఇండియా ఉంటారు. ఓకే, అయితే ఈ పదవికి రాజ్యాంగ ప్రతిపత్తి లేదు, కానీ ఒక సాధారణ లీగల్ ఆఫీసర్గా మాత్రమే ఈయనని పరిగణించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ చైర్మన్ ఎవరు? Answer justice Prakash Srivastava. అయితే దీని స్థాపన వచ్చేసి 2010లో జరిగింది. ఏం స్థాపన అండి? ఎన్జిటి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ స్థాపన వచ్చేసి 2010లో జరిగింది. అయితే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ పర్యావరణానికి సంబంధించిన 7 చట్టాల కింద వివిధ కేసులను పరిష్కరిస్తుంది. ఆ చట్టాలు చూడండి: నీటి చట్టం, నీటి సెస్ చట్టం, అటవీ చట్టం, వాయు చట్టం, పర్యావరణ చట్టం, పబ్లిక్ లియాబిలిటీ ఇన్సూరెన్స్ యాక్ట్ మరియు జీవ వైవిధ్య చట్టం. చూడండి ఫ్రెండ్స్, పక్కన ఈ చట్టాలు ఇవ్వబడ్డాయి కదా. 1974 నీటి చట్టం, నీటి సెస్ చట్టం వచ్చేసి 1977, అటవీ చట్టం వచ్చేసి 1980, వాయు చట్టం వచ్చేసి 1981, పర్యావరణ చట్టం వచ్చేసి 1986, పబ్లిక్ లయబిలిటీ ఇన్సూరెన్స్ యాక్ట్ వచ్చేసి 1991, జీవ వైవిధ్య చట్టం వచ్చేసి 2002. ఇవి కూడా చాలా ఇంపార్టెంటే, మనం చూసుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత రాజ్యసభ చైర్మన్ ఎవరు? చూడండి, ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా ఉంటారు. అయితే రాజ్యసభలో గరిష్ట సభ్యుల సంఖ్య 250. కానీ ప్రస్తుతం రాజ్యసభలో సభ్యుల సంఖ్య ఎంత అయ్యా అంటే 245 మంది ఉన్నారు. అయితే రాజ్యసభలో రాష్ట్రపతి ఎంతమందిని నామినేట్ చేసే అధికారం ఉందంటే 12 మందిని రాష్ట్రపతి నామినేట్ చేయవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఎవరు? ఆన్సర్ హరివంశ్ నారాయణ్ సింగ్. నెక్స్ట్, ప్రస్తుత రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఎవరు? ఆన్సర్ ప్రమోద్ చంద్ర మోదీ. సో ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ కరెంట్ అఫైర్ పరంగా. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యసభలో సభానాయకుడు ఎవరు? సభానాయకుడు అంటే ఎవరైతే సీనియర్ ఉంటారో వారిని సభానాయకుడిగా పరిగణించడం జరుగుతుంది. అయితే ఆన్సర్ వచ్చేసి జగత్ ప్రకాష్ నడ్డా. నెక్స్ట్, ప్రస్తుతం రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు ఎవరు? ఆన్సర్ రాహుల్ గాంధీ గారు. నెక్స్ట్, ప్రస్తుతం లోక్సభ స్పీకర్ ఎవరు? ఆన్సర్ ఓం బిర్లా. అయితే ఎన్నవ లోక్సభ స్పీకర్ అంటే 17వ లోక్సభ స్పీకర్. నెక్స్ట్, ప్రస్తుతం లోక్సభ ప్రధాన కార్యదర్శి ఎవరు? Answer Utpal Kumar Singh. Next question, ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమిషనర్ ఎవరు? ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్ ఇది. ప్రస్తుత ప్రధాన ఎన్నికల కమిషనర్ వచ్చేసి రాజీవ్ కుమార్ గారు. ఎన్నవ వారయా అంటే 25వ వారు. అయితే మొదటి ఎన్నికల కమిషనర్ వచ్చేసి సుకుమార్ సేన్. ఈయన మీద ఎన్నిసార్లు క్వశ్చన్ వచ్చాయో అందరికీ తెలిసిందే. ఇటీవల నియమించిన ఇతర ఎన్నికల కమిషనర్లు జ్ఞానేష్ కుమార్ మరియు సుఖ్బీర్ సింగ్ సంధు. అయితే ఒక ఎన్నికల కమిషనర్ ప్లస్ నలుగురు డిప్యూటీ కమిషనర్లు ఉంటారు. వారిలో నలుగురు చూడండి, ఉమేష్ సిన్హా, ఆర్కే గుప్తా, అజయ్ బాదు మరియు Sudeep Jain. Next question, Comptroller and Auditor General of India అంటే కాగ్ ఎవరు? ఈయన గురించి మ్యాక్సిమం అడగడానికి ఉన్న క్వశ్చన్స్ అండి. ఆన్సర్ వచ్చేసి గిరీష్ చంద్ర ముర్ము. ఎన్నవ కాగ్ అంటే 14వ కాగ్. కాగ్ గురించి రాజ్యాంగంలో ఎక్కడుందయ్యా అంటే 5వ భాగం 5వ అధ్యాయంలో ఆర్టికల్ 148 నుంచి 150 వరకు కాగ్ గురించి తెలియపరుస్తాయి.
అయితే కాగ్ను ఎవరు నియమిస్తారా అంటే ప్రధాని సలహా మేరకు రాష్ట్రపతి నియమిస్తారు. చూడండి, ఇక్కడ కన్ఫ్యూజ్ కాకూడదు. ప్రధాని సలహా మేరకు మాత్రమే రాష్ట్రపతి నియమించడం జరుగుతుంది. చూడండి, ఈ క్వశ్చన్ కూడా ఇంపార్టెంట్ అండి. వాచ్ డాగ్ ఆఫ్ పబ్లిక్ ఫైనాన్స్గా వర్ణించబడే అధికారి ఎవరయ్యా అంటే కాగ్. కాగ్ పరిశీలించే ఖాతాలు చూడండి. కేంద్ర సంఘటిత నిధి మరియు రాష్ట్ర సంఘటిత నిధి మరియు కేంద్ర ఆగంతుక నిధి మరియు కేంద్ర పబ్లిక్ నిధి మరియు రాష్ట్ర పబ్లిక్ నిధి మరియు శాసనసభలో ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలను కాగ్ పరిశీలించి నివేదిక గవర్నర్కు మరియు రాష్ట్రపతికి నివేదికలు ఇవ్వడం జరుగుతుంది. కాగ్ యొక్క పదవీకాలం 6 సంవత్సరాలు ఉంటుంది, లేదా ఈయనకు 65 సంవత్సరాలు వచ్చే వరకు కాగ్ యొక్క పదవీకాలం ఉంటుంది. కాగ్ యొక్క జీతం వచ్చేసి సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. ఇది కూడా చాలాసార్లు అడిగిన క్వశ్చన్ అనేది. కాగ్ జీతం ఏ నిధి నుంచి చెల్లిస్తారని సంఘటిత నిధి నుంచి చెల్లిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత controller general of accounts of India ఎవరు? Answer SS Dubey. ఎన్నో వారంటే 28వ వారు. నెక్స్ట్, ప్రస్తుత drug controller general of India ఎవరయ్యా అంటే రాజీవ్ సింగ్ రఘువంశీ. నెక్స్ట్, ప్రస్తుత సర్వ సైన్యాధ్యక్షుడు మరియు వివిధ దళాధిపతి. చూడండి, ఇందాకే ఫస్ట్ క్వశ్చన్లో చూసుకుందాం మనం. సర్వ సైన్యాధ్యక్షుడు మరియు వివిధ దళాధిపతి అంటే త్రివిధ దళాధిపతి అని కూడా చెప్పుకున్నాం. ఎవరుంటారంటే రాష్ట్రపతి గారు ఉంటారు. ప్రజెంట్ మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు. నెక్స్ట్, ప్రస్తుత chief of defence staff CDS ఎవరయ్యా అంటే అనిల్ చౌహాన్. ఈయన రెండవ వారు. మొదటి CDS వచ్చేసి బిపిన్ రావత్ హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ ఎవరు? ఆన్సర్ వివేక్ రామ్ చౌదరి. ఎన్నో వారంటే 27వ వారు. అయితే మొదటి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ చీఫ్ వచ్చేసి సుబ్రతో ముఖర్జీ. నెక్స్ట్, ప్రస్తుత ఇండియన్ నేవీ చీఫ్ ఎవరు? ఆన్సర్ దినేష్ కుమార్ త్రిపాఠి. మొదటి ఇండియన్ నేవీ చీఫ్ వచ్చేసి JTS hall. Next, ప్రస్తుత ఇండియన్ ఆర్మీ చీఫ్ ఎవరు? ఇటీవలే ఈయన నియమితులయ్యారండి, ఉపేంద్ర ద్వివేది గారు. 30వ ఇండియన్ ఆర్మీ యొక్క చీఫ్ ఈయన. అయితే 29వ వారు వచ్చేసి మనోజ్ పాండే. అయితే ఈ మధ్య జరిగిన ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ అనేది ఇండియన్ ఆర్మీ పితామహుడు ఎవరు? Answer major general Stringer Lawrence. ఈ మధ్య ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్ అండి ఇది. నెక్స్ట్, మొదటి ఇండియన్ ఆర్మీ చీఫ్, మొదటి ఇండియన్ అండి, ఆర్మీ పితామహుడు వేరు, ఆర్మీ చీఫ్ ఎవరు? Okay, KM Cariappa. Next, ప్రస్తుత director general of military operations DGMO అంటారండి, ఈయన ఎవరు? Manoj Kumar Katiyar. So friends, important question అయితే ఇవాళ చెప్పుకున్నాం. రేపు పార్ట్ 2 అనేది వీడియో ఉంటుంది, దాంట్లో మిస్ అవ్వకుండా కంపల్సరీ చూడండి. సో ఫ్రెండ్స్, లాస్ట్ వరకు వీడియో చూసారంటే మీకు వీడియో నచ్చే ఉంటుంది. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవన్నీ మీకు ఫ్రీయే కానీ మాకు చాలా హెల్ప్ అవుతుంది మరియు సపోర్ట్గా ఉంటుంది. Thank you. జై హింద్.